రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్నారు జనసేన అధినేత pawan kalyan గారు. ఎన్నికల టైం దగ్గర పడుతుండటంతో ప్రచారంలో దూకుడు పెంచారు ఆయన. ఈ నెల ముప్పై తేదీన పిఠాపురం నుంచి సమరశంఖం పూరిస్తున్నారు. పిఠాపురం కేంద్రంగానే pawan kalyan రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడుతున్నారు. మూడు విడతలుగా పవన్ ప్రచారం ఉండేలా పర్యటన షెడ్యూల్ రూపొందిస్తున్నారు పార్టీ నేతలు. ప్రతి విడతలో జనసేన పోటీ చేసే నియోజకవర్గాలకు వెళ్లేలా షెడ్యూల్ రూపొందించనున్నారు. ప్రచారంలో భాగంగా pawan kalyan ఈ నెల ముప్పైన పిఠాపురం వెళ్తారు. తొలి రోజు శక్తిపీఠమైన శ్రీ పురుహూతిక అమ్మవారిని పవన్ దర్శకత్వం చేస్తున్నారు. అక్కడ వారాహి వాహనానికి పూజలు చేసిన అనంతరం దత్తపీఠాన్ని సందర్శిస్తారు. ఆ రోజు నుంచి మూడు రోజుల పాటు నియోజకవర్గంలో ఉంటారు జనసేన అధినేత. ఇకపోతే కూటమి భాగస్వాములైన టీడీపీ, బీజేపీ నేతలతోనూ పవన్ భేటీ కానున్నారట. పిఠాపురం నుంచి రాష్ట్రంలోని ఇతర నియోజకవర్గాలకు వెళ్లాలని పవన్ నిర్ణయం తీసుకోవడంతో అందుకు తగిన విధంగా ఏర్పాట్లు చేస్తున్నారట. ఈ క్రమంలోనే పిఠాపురం నియోజకవర్గంలో బంగారు పాప దర్గా దర్శనం, క్రైస్తవ పెద్దలతో సమావేశంతో పాటు సర్వమత ప్రార్థనలో పవన్ పాల్గొంటారు. ఉగాది వేడుకలను సైతం పవన్ పిఠాపురంలో నిర్వహించనున్నారట. ఇకపోతే pawan kalyan గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. దాని ప్రకారం ఆయన పిఠాపురం ఎంట్రీ ఎదిరిపోయే లెవెల్లో ఉంటుందట. తెలుస్తున్న సమాచారం ప్రకారం ఒక లక్ష మందితో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ ర్యాలీ నిర్వహించున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో.